I'm Doctor Vineela, your ENT doctor. చాలామంది తరచూ వచ్చి నాకు ఊరికే ఎక్కువ తుమ్ములు వస్తున్నాయి, లేదా ఏసీ పడట్లేదు, లేదా చల్లవి ఏదన్నా తీసుకున్నా వెంటనే ముక్కు దిబ్బడిగా ఉంటుంది అనడం కానీ, లేదా బయట కార్లో కానీ లేదా బండి మీద వెళ్తుంటే ఆ దుమ్ముకి చాలా తుమ్ములు వస్తున్నాయి, దురద పెడుతున్నాయి కళ్ళు, ముక్కు అనడం కానీ జరుగుతూ ఉంటుంది. దీన్ని మనము అలర్జిక్ రైనైటిస్ అంటాము. అలర్జిక్ రైనైటిస్ సిమ్టమ్స్ ఏంటి? ఊరికే ఫ్రీక్వెంట్ స్నీజింగ్, లేదా ముక్కు దిబ్బడి పట్టడము, ముక్కు దురద లేదా కళ్ళు దురదగా ఉండడం, లేదా కంటి నుంచి వాటర్ అవ్వడము, ఇవన్నిటి ఉంటే వీటిని అలర్జిక్ రైనైటిస్ అంటాము. చాలామందికి ఇంట్లో పెట్స్ ఉంటాయి, వాటి వల్ల కూడా తరచూ తుమ్ములు వస్తూ ఉంటాయి. కొంతమందికి పొలాల్లో పనిచేసే వాటికి దాని పోలన్ ఎలర్జీ అని ఉంటుంది, దానివల్ల కూడా వాళ్ళకి తరచూ తుమ్ములు వస్తూ ఉంటాయి. దీంట్లో చాలా రకాలు ఉంటాయి. సీజనల్ అంటాము లేదా పెరెనియల్ అంటాము. సీజనల్ అంటే ఒక పర్టికులర్ సీజన్లో వాళ్ళకి తుమ్ములు అవి వస్తూ ఉంటాయి. చాలా ఇది పోలన్ ఎలర్జీ దీంట్లో ఒక రకము. పెరెనియల్ అలర్జీ అని ఒకటి ఉంటుంది. పెరెనియల్ అలర్జీ అంటే త్రూ అవుట్ the year, అంటే సంవత్సరం మొత్తంలో ఉంటుంది అలర్జీ. దీనికి డస్ట్ కారణం అవ్వచ్చు, లేదా ఇంట్లో మౌల్స్ ఉంటాయి, ఫంగల్ మౌల్స్ కానీ ఏదన్నా, లేదా పెట్స్ ఉంటే ఆ పెట్స్ ఒక ఫర్ ఆ అలర్జీ కూడా ఉండొచ్చు. ఇవి త్రూ అవుట్ the year ఉంటాయి. సో వీటిని మనం ఎలా టెస్ట్ చేసుకోవచ్చు? కొన్ని రకమైన బ్లడ్ టెస్ట్ ఉంటాయి. సో వాటి నుంచి మనకి ఎంత అలర్జీ అనేది తెలుస్తుంది, దాన్ని ఇంకా ఏ రకంగా ట్రీట్ చేయొచ్చు అనేది అర్థమవుతుంది. కొంతమందికి ఫ్యామిలీ హిస్టరీ అనేది ఉంటుంది, అంటే పేరెంట్స్లో అలర్జీ ఉండటము, లేదా కొంతమందికి ఆస్తమాతో అలర్జీ ఉండటము, ఇట్లాంటివి అన్నీ ఉంటాయి. సో దీనిని మనం ఎలా ట్రీట్ చేయొచ్చు? మెయిన్గా ఈ అలర్జీ ట్రీట్మెంట్ అనేది మన దేనివల్ల అలర్జీ వస్తుంది అనేది ప్రివెంట్ చేసుకోవాలి. ఆ ట్రిగర్స్ని మనం చూసుకొని వాటి నుంచి ఎంత దూరంగా ఉంటే అంత పాసిబుల్ అయినంత దూరంగా ఉండాలి. ఇంకా కొన్నిటికి ఫ్రీక్వెంట్ సెలైన్ వాషెస్, అంటే ఫ్రీక్వెంట్గా నోస్లో సెలైన్ ఇరిగేషన్స్ అనేవి ఉంటాయి, అవి చేసుకోవచ్చు, లేదా మందుల ద్వారా యాంటీ హిస్టమిన్స్ అవి ఉంటాయి. సో ఈ రకంగా మనము అలర్జిక్ రైనైటిస్ అనేది ప్రివెంట్ చేసుకోవచ్చు లేదా ట్రీట్ అయినా చేసుకోవచ్చు.